నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో DSP అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లో నిన్న గుణదీప్ అనే బీటెక్ విద్యార్థిని హత్య చేసిన తమ్మిశెట్టి కోటేశ్వరరావు చుంచుపల్లి మండలం గాంధీ కాలనీకి చెందినవాడని ఏసీ మెకానిక్గా పనిచేస్తున్నట్లు తెలిపారు. గతంలో జరిగిన గొడవలు, పాత కక్షలు ఉన్న నేపథ్యంలో గుణదీప్ను కోటేశ్వరరావు మద్యం మత్తులో దారుణంగా కొట్టి చంపాడన్నారు. నిషా బార్లో మద్యం సేవిస్తున్న గుణదీప్ను అదే బార్ షాప్లో మద్యం సేవిస్తున్న కోటేశ్వరరావు గమనించాడని, పాత కక్షను గుర్తు చేసుకున్న కోటేశ్వరరావు గుణదీప్ను బార్ షాప్ నుంచి బయటకు తీసుకొచ్చాడని, మద్యం మత్తులో ఉన్న కోటేశ్వరరావు గుణదీప్ను విచక్షణ రహితంగా కొట్టడంతో అక్కడే మృతి చెందాడని, పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని సర్వజన ఆసుపత్రికి తరలించామని తెలిపారు.
సార్ కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఒకటి తీసుకురా కొద్దిగా మంచిగా తీసుకుందాం.
Sir okay, start sir.
అంతేనా?
అంతే సార్.
సార్ ఇప్పుడు అంటే గుణదీప్నే టార్గెట్.
స్టార్ట్ చేస్తున్నా. ఈ తమ్మిశెట్టి కోటేశ్వరరావు తండ్రి పేరు వచ్చేసి రాంబాబు, 26 సంవత్సరాల వయసు ఉంటుంది, వడ్డెర క్యాస్ట్, ఏసీ మెకానిక్. ఇతను వచ్చేసి గాంధీ కాలనీ చుంచుపల్లి ఆంజనేయ కాలనీలో. ఇతను నిన్న సాయంత్రం ఈ ఎల్లబోయిన గుణదీప్ అని చెప్పేసి బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని పోస్ట్ ఆఫీస్ సెంటర్లో దారుణంగా చేతులతో కాళ్ళతో కొట్టి తొక్కి అతని చావుకు కారణం చంపేసిండు అన్నమాట. ఇతన్ని నిన్న సాయంత్రం ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. వన్ టౌన్ సిఐ కరుణాకర్ గారు, వాళ్ళ సిబ్బంది మరియు 3 టౌన్ సిఐ శివ కలిసేసి 24 అవర్స్లో వాడిని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఎవడైతే చనిపోయిండో ఆ చనిపోయిన వ్యక్తిని తీసుకురావడం కోసం ఉపయోగించినటువంటి స్కూటీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కోర్టుకు పంపిస్తున్నాం. ఒక దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఒక 25 రోజుల క్రిందట 3 టౌన్ ఏరియాలో ఏదైతే అక్యూడ్ ఉన్నాడో తమ్మిశెట్టి కోటేశ్వరరావుకిను ఒక 5-6 గొడవ అవుతుంది. చెరుకు రసం బండి కాడ, చెరుకు రసం బండి డబ్బులు ఇచ్చే కాడ ఆ చెరుకు రసం ఓనర్ ఏం చేస్తాడంటే 100 డైల్ కాల్ చేస్తాడు. 100 డైల్ కాల్ చేసేస్తే అక్కడ 3 టౌన్ పోలీసులు వచ్చేసి వీళ్ళందరినీ తీసుకుపోతే ఆ 3 టౌన్ పోలీసుని తీసుకుపోవడంతో వీళ్ళందరూ రాజీ పడ్డారని చెప్పేసి ఏదైతే ఈ చనిపోయిన మృతులు వాళ్ళ సంబంధించిన అందరూ కలిసి ఇతనికి ఈ అక్యూడికి 8,000 రూపాయలు 10,000 రూపాయలు ఇచ్చి రాజీ చేసుకుని బయటనే రాజీ చేసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నిన్నటి రోజు మధ్యాహ్నం 2:30-3 గంటల టైంలో నిషా బార్లో ఈ గంగాధర్ అనే ఒకతను ఈ చనిపోయిన మృతులు కలిసి మందు తాగుతున్నారు. అంటే కూర్చొని ఏసీలో కూర్చొని బీరు తాగుతున్నారు. ఆ తాగే క్రమంలో ఈ తమ్మిశెట్టి వెంకటేశ్వర కోటేశ్వరరావును సునీల్ నాని అనే చెప్పేసి రామంజ కాలనీలో అదే బార్లో కూర్చొని తాగుతున్నారు. తాగుతుంటే వాళ్ళకి వీళ్ళకి ఎదురుపడ్డారు. అరే ఆ రోజు నన్ను కొట్టింది గుణ అనే వీడు ఉన్నాడు కదా, ఏది ఎల్లబోయిన గుణదీపే ఉన్నాడు, వీడి సంగతి చూడాలని చెప్పేసి మందు తాగుదాం తీసుకురా, మందు తాగుదాం అని చెప్పేసి కింది దించుతారు. కింది దించితే అతను కూడా ఇతను నమ్మేసి ఆ రోజు ఏం లేదు అయిపోయింది కదా మందు తాగుదాం, అతను ఇతను నమ్మేసి ఇతనితో పాటు బండి ఎక్కుతాడు. బండి ఎక్కి అన్ని సీడీ ఫుటేజ్ అన్ని కవర్ అయింది. బండి ఎక్కేసి ఇక్కడ తీసుకొచ్చేసి ఫస్ట్ అక్కడికి పోతారు. పోయి మందు గురించి అడుగుతారు. వాళ్ళ ఇతర దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళు అడుగుతారు. అక్కడ వీడిని కొట్టాలని ఉద్దేశంతో తీసుకొచ్చిండు ఎవరి కోటేశ్వర అనే వ్యక్తి. అక్కడ గొడవపడి పోస్ట్ ఆఫీస్ సెంటర్లో భయంకరంగా కొట్టడం, ముష్టిఘాతాలు, బలంగా ముష్టిఘాతాలు ఛాతి మీద, తర్వాత మెడ మీద కొట్టడం, కాళ్ళతో తొక్కడం చేసి కింద పడి తొక్కడం వల్ల అతడు ఏదైతే గుణదీపం ఉందో అన్నమాట సీరియస్ అయిపోయి కింద పడిపోయాడు. కింద పడ్డాడిని కూడా ఆపకుండా కాళ్ళతో కిక్కులు వేయడం చేసిండు. చేసేసి పారిపోయిండు. ఆ గుణదీపం హాస్పిటల్ తీసరికి అప్పటికే చనిపోయింది తెలిసింది. వాళ్ళ పెదనాయన తమ్మిశెట్టి కోట వాళ్ళ పెదనాయన ఎల్లబోయిన రాజేశ్వరరావు ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదు పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు రిజిస్టర్ల తర్వాత ఇతన్ని 24 గంటల్లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి స్కూటీ బైక్ని సీజ్ చేయడం జరిగింది. కోర్టులో హాజరుపరిచేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ నేరస్తుడికి శిక్ష పడేటట్లు చేస్తారు. ఎందుకంటే ఇతను ప్రయాణం చేసినటువంటి ఎక్కడ దాగిండు, ఏ విధంగా అతను తీసుకొచ్చిండు, ఏ విధంగా అతన్ని కొట్టిండు అని చెప్పేసి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ ఉన్నాయి. తర్వాత టెక్నికల్ ఆధారాలు ఉన్నాయి. అతను ఎక్కడ కలిసిండు, ఇతను కలిసిండు, ఇతను కొట్టినప్పుడు చూసిన ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. ప్లస్ బండి మీద తీసుకొచ్చేటప్పుడు చూసిన సాక్షులు ఉన్నారు. ఇక్కడ గొడవ జరిగేటప్పుడు చూసిన సాక్షులు ఉన్నారు. ఈ అందరి సాక్షులను సేకరించడం జరిగింది. ఈ సాక్షుల సమక్షంలో అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి శిక్ష పడేటట్టు పక్కా శిక్ష పడి చేస్తారు. జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇది 24 గంటలు ఛేదించినటువంటి కరుణాకర్ సిఐ గారికి రివార్డు ప్రపోజల్ చేయడం జరిగింది. ఓకే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.